Hi friends, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి నేను Instagram పేజ్లో డ్రీమ్ కచోరీ అనే వాళ్ళ పేజ్ నుంచి నేను ఒకటి ఆర్డర్ పెట్టాను. అది ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నా. ఏం ఆర్డర్ పెట్టినా చూడండి. మంచి వెస్ట్రన్ డ్రెస్ తీసుకున్నా. వెస్ట్రన్ అంటే స్కర్ట్ అండ్ టాప్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. అయితే వేరే పేజీలో కూడా చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు, 900 800 అని. కానీ ఇదైతే జస్ట్ 599 అంటే 600 రూపీస్కి వచ్చింది నాకు. నాకైతే చాలా బాగుంది. నేను ఇప్పటివరకు ఈ పేజ్ నుంచి ఇది థర్డ్ టైం ఆర్డర్ పెట్టడం. ఒకసారి శారీ తీసుకున్నా, ఒకసారి కుర్తీ సెట్ తీసుకున్నా. అవి కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేసిన, ఒకసారి చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో. దీనికి మంచి ఇయర్ రింగ్స్ మంచి చైన్ వేసుకొని మంచిగా స్మార్ట్ వాచ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన పేజీలో అయితే 600 రూపీసే ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ స్కర్ట్ మీదకి వేరే టాప్స్ కూడా వేసుకోవచ్చు మనం. సో ట్రస్టెడ్ పేజ్ని చూసి ఆర్డర్ చేసుకోండి, మోసపోకండి. వీళ్ళు వాట్సాప్ ఆర్డర్ తీసుకుంటారు, Instagramలో కూడా డైరెక్ట్ ఆర్డర్ తీసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆఫర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీకి 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. నేనైతే ఆన్లైన్ పేమెంట్ చేసిన, సో నాకు 599 రూపీస్ పడింది. చూడండి, ఇదిగోండి ఫైనల్ లుక్. ఇంకా నేను రెడీ కాలేదు. మంచి టాప్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.